Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో match number 51 Mumbai ఇండియన్స్తో కోల్కతా night ride అయితే తలపడనుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, వాళ్ళ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్, అదేవిధంగా పిచ్ రిపోర్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024 ఇప్పటివరకు అయితే 50 మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. 51 మ్యాచ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్తో ముంబై ఇండియన్స్ అయితే తలపడనుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముంబైలోని వాంఖడే వేదిక అయితే మ్యాచ్ అయితే జరగనుంది. ఇప్పటి వరకు ఇరు జట్లు వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే సెకండ్ పొజిషన్లో కొనసాగుతుంది 12 పాయింట్లతోటి. అదేవిధంగా ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే నైన్త్ ప్లేస్లో కొనసాగుతుంది 6 పాయింట్లతోని. ఇరు జట్ల మాత్రమైతే ఈ మ్యాచ్ చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ చేరాలంటే మ్యాచ్ తప్పకంటే తప్పక గెలవాలి. లేకపోతే మాత్రం అయితే ప్లే ఆఫ్ అవసరాలు అయితే మొత్తం క్లోజ్ అయిపోయినట్టే లెక్క. మరి ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఎలా రాణిస్తాయి, ఏ విధంగా రాణిస్తాయి అయితే చూడాలి. మరి ఇరు జట్ల యొక్క ఈ మ్యాచ్లో ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది. ముందుగా ముంబై విషయానికి వచ్చినట్లయితే ముంబై ఇండియన్స్ IPL 2024 ఇప్పటి వరకు 10 మ్యాచ్లు ఆడడం జరిగింది. 10 మ్యాచ్లో కేవలం అంటే కేవలం 3 మ్యాచ్లే గెలవడం జరిగింది. 7 మ్యాచ్లో దారుణంగా అంటే దారుణంగా ఓడిపోవడం జరిగింది. పాయింట్ పట్టికలో చూసుకుంటే 9వ ప్లేస్లో కొనసాగుతుంది ముంబై ఇండియన్స్. ముంబై ఇండియన్స్ తదుపరి జరగబోయే అన్ని మ్యాచ్ల్లో తప్పకుండా గెలిస్తేనే ప్లే ఆఫ్ అవకాశాలు అయితే ఉంటాయి. ఒక్క మ్యాచ్లో ఓడిపోయినా కానీ ముంబై ఇండియన్స్ IPL 2024 నుంచి అవుట్ అయినట్లే లెక్క. అయితే ఇప్పుడు తర్వాత జరగబోయే మ్యాచ్లో కేకేఆర్తో తలపడనుంది. బలమైన జట్టుతోని మరి ముంబై ఇండియన్స్ ప్లానింగ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా చేంజ్ చేయాలని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, నేపాల్ వధేరా వంటి బ్యాటర్స్ అయితే తప్పకుండా అంటే తప్పకుండా రాణించారు. ముఖ్యంగా ఓపెనర్లు అయితే ఇషాన్ కిషన్, రోహిత్ శర్మ గత కొద్ది మ్యాచ్ల నుంచి అయితే విఫలమవుతూనే ఉన్నారు. వీళ్ళు తప్పకుండా రాణిస్తేనే కేకేఆర్తో జరిగే మ్యాచ్లో గెలిచే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, టిమ్ డేవిడ్ వంటి ముగ్గురు ప్లేయర్ మాత్రం ఏమాత్రం అయితే ఏమాత్రం ఆకట్టుకోలేకపోతున్నారు. గత కొన్ని మ్యాచ్ల నుంచి వీళ్ళ ఐదుగురు ప్లేయర్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్లో విఫలమవడంతోనే ముంబై ఇండియన్స్ ఓటమికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తిలక్ వర్మ, నేపాల్ వధేరా వంటి ప్లేయర్స్ మాత్రమైతే వీళ్ళు మాత్రం అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నారు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ మెయిన్గా అంటే మెయిన్గా జస్ప్రీత్ బుమ్రా పైన ఆధారపడాల్సి వస్తుంది. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రా వేసిన 4 ఓవర్లు తప్ప మిగతా ఓవర్లు మాత్రమైతే రన్స్ కట్టడి చేయడంలో కానీ వికెట్లు తీయడంలో కానీ ముంబై బౌలర్స్ పూర్తిగా అంటే పూర్తిగా విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గెరాల్డ్ కోల్టేజ్ కానీ, మహమ్మద్ నబీ కానీ, పీయూష్ చావ్లా వంటి ప్లేయర్స్ మాత్రమైతే ఏమాత్రం అంటే ఏమాత్రం ఆకట్టుకోలేకపోతున్నారు బౌలింగ్లో వచ్చేసరికి. మరి ముంబైలోని వాంఖడే పిచ్ వచ్చేసరికి స్పిన్కు అదేవిధంగా పేస్కి అయితే సహకరించే అవకాశం అయితే ఉంది. మరి జస్ప్రీత్ బుమ్రా అదేవిధంగా పీయూష్ చావ్లా Mohammed నబీల పైన ఎక్కువ అంటే ఎక్కువ బౌలింగ్ అటాక్ అయితే ముంబై ఇండియన్స్ ఆధారపడి అయితే ఉంటుంది. కేకేఆర్తో జరగబోయే మ్యాచ్లో మరి అటు బౌలింగ్లో, బ్యాటింగ్లో ముంబై ఇండియన్స్ సమిష్టిగా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. మరి కేకేఆర్తో జరగబోయే మ్యాచ్లో మన ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్టే ఈ విధంగానే ఉండబోతుంది. ఇషాన్ కిషన్, రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, నేపాల్ వదిరా, Tim David, Mohammad Nabi, Gerald Coetzee, Piyush Chawla, Jasprit బుమ్రాతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్టే ప్లేయింగ్ 11 పర్వాలేదు, కాకపోతే ఆట సమయానికి వచ్చేసరికి అంత ప్రదర్శన మాత్రమైతే చేయలేకపోతున్నారు ముంబై ఇండియన్స్ టీం మాత్రమైతే. కేకేఆర్తో జరగబోయే మ్యాచ్ ఎలా ప్రదర్శన చేస్తారైతే చూడాలి. అదేవిధంగా కేకేఆర్ విషయానికి వచ్చినట్లయితే IPL 2024లో ఇప్పటివరకు 9 మ్యాచ్లు ఆడడం జరిగింది. 9 మ్యాచ్లు 6 విజయాలతో 3 ఓటములతోని 12 పాయింట్లు సాధించడం జరిగింది. రీసెంట్గానే కేకేఆర్ వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్పై 7 వికెట్ల తేడాతోని విజయం అయితే నమోదు చేయడం జరిగింది మన కేకేఆర్ జట్టు మాత్రమైతే. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ముఖ్యంగా ఫిల్ సాల్ట్ కానీ, సునీల్ నారాయణ్, శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్లు అద్భుతంగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు బ్యాటింగ్ పొజిషన్. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా, వైభవ్ అరోరా అద్భుతంగా రాణించడం జరిగింది ఢిల్లీ క్యాపిటల్తో జరిగే మ్యాచ్లో. అదేవిధంగా కేకేఆర్ వచ్చేసరికి తర్వాత జరగబోయే మ్యాచ్ వచ్చేసరికి ముంబై ఇండియన్స్తో తలపడనుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి కేకేఆర్ ప్లాన్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా చేంజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రత్యర్థి జట్టు ముంబై ఇండియన్స్ కావడంతో కేకేఆర్ అయితే కొత్త ప్రణాళికతోనే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే కేకేఆర్ అయితే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టిగా అంటే సమిష్టిగా రాణిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ఫిల్ సాల్ట్ కానీ, సునీల్ నారాయణ, వెంకటేష్ అయ్యర్, శ్రేయస్ అయ్యర్, రింకు సింగ్, ఆండ్రే రసెల్ వంటి ప్లేయర్స్ మాత్రం అయితే భీకరం అంటే భీకరం ఫామ్లో ఉన్నారు. గత కొద్ది మ్యాచ్ల నుంచి సునీల్ నారాయణ, ఫిల్ సాల్ట్, శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నారు. ప్రతి మ్యాచ్లో వీళ్ళు రాణించడంతోనే కేకేఆర్ అయితే అద్భుతమైన విజయాలు నమోదు చేసుకొని IPL 2024లో దూసుకొని పోతుంది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి మిచెల్ స్టార్క్ మాత్రమైతే ఏమాత్రం ఆకట్టుకోలేకపోతున్నారు. బౌలింగ్ పొజిషన్లో మెయిన్ డిసడ్వాంటేజ్ ఇక్కడనే ఉందని చెప్పుకోవచ్చు మన కేకేఆర్ బౌలింగ్ పొజిషన్లో. అదేవిధంగా వైభవ్ అరోరా కానీ వరుణ్ చక్రవర్తి ప్లేయర్ మాత్రమైతే అద్భుతంగా రాణిస్తున్నారు మన బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే. రాణా కూడా బౌలింగ్లో మాత్రమైతే ఆకట్టుకుంటాడని కూడా చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్తో జరిగిన మ్యాచ్లో హర్షిత్ రాణా ఓవర్ యాక్టింగ్తోనే ఒక మ్యాచ్ మాత్రమైతే నిషేధించడం పడింది. అదేవిధంగా 100% ఫీజు కోత కూడా పడడం జరిగింది మన హర్షిత్ రాణా మాత్రమైతే. ముంబైతో జరగబోయే మ్యాచ్లో హర్షిత్ రాణా దూరమయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అతని పేజ్లో వచ్చేసరికి ఎవరిని తీసుకుంటారో అయితే చూడాలి. కేకేఆర్లో చూసుకుంటే బౌలింగ్ పొజిషన్ అయినా బ్యాటింగ్ పొజిషన్ అయినా స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఒక బౌలింగ్ పొజిషన్లో కొంచెం డిసప్పాయింటెడ్ అయితే అయిపోతుంది. మిచెల్ స్టార్క్ రాణిస్తే కేకేఆర్కి మాత్రం అయితే తిరుగుండదని కూడా చెప్పుకోవచ్చు. మరి ముంబై ఇండియన్స్తో జరగబోయే మ్యాచ్లో కేకేఆర్ ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. Phil Salt, Sunil Narine, Venkatesh Iyer, Shreyas Iyer, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Mitchell Starc, Vaibhav Arora, Chetan Sakariya, Varun Chakravarthy వంటి ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ 11 మాత్రమే అయితే సూపర్గా అంటే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీములు మాత్రమైతే సమవుజ్జులుగానే కనిపిస్తున్నాయి. కాకపోతే ముంబై ఇండియన్స్ కంటే కోల్కతా నైట్ రైడర్స్ కొంచెం బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అందుకే ముంబై ఇండియన్స్ అయితే ఇంకా మెరుగుపడాలని చెప్పుకోవచ్చు రెండు విభాగాల్లో. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముంబైలోని వాంఖడే స్టేడియంలో అయితే మ్యాచ్ జరగనుంది. వాంఖడే పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పేస్ అదే స్పిన్ విభాగానికి అయితే అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. గత మ్యాచ్ చూసుకుంటే ఇదే పిచ్ పైన మాత్రం అయితే 234 స్కోర్ చేయడం జరిగింది. 200 పైగా స్కోర్గా అయితే 3 సార్లు ఆడడం జరిగింది ఈ పిచ్ పైన. దీన్ని బట్టి చూస్తే బ్యాటింగ్ ఎంత అనుకూలంగా ఉంటుందో తెలిసిన విషయమే. అదేవిధంగా సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం చాలా కష్టంగానే ఉంటుంది పిచ్ పైన మాత్రం అయితే. ఎందుకంటే మొదటగా బ్యాటింగ్ చేస్తే పిచ్ అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్కి అనుకూలంగా ఉంటుంది. సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ అయితే అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అందుకే టాస్ గెలిచిన టీం బ్యాటింగ్కి అనుకూలంగా అయితే ఎక్కువగాను ఉంటుంది. అయితే మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే కోల్కతా నైట్ రైడర్స్ పై అయితే ముంబై ఇండియన్స్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేస్తున్నాను. నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది కామెంట్ రూపంలో తెలపండి. ఇంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.